అమ్మ, మన గుర్తు మన గుర్తు ఫ్యాన్ దేనికి కొట్టేస్తారు? జగన్. మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి ఓకే, వెరీ గుడ్.
గణేష్ కుమార్.
గణేష్ కుమార్ గారు ఎందుకు వేస్తారు?
ఇంకొక ఆవిడ ఉంది, ఝాన్సీ.
గణేష్ కుమార్ గారు ఓటు మీరు
ఝాన్సీ అమ్మ.
మీకు అన్ని అన్ని విషయాల్లో మీ కుటుంబ సభ్యుడిగా ఉంటారు ఆయన. మీ అందరికీ ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉంటారు. అలాగే మన విశాఖపట్నంకి సంబంధించి బొత్స ఝాన్సీ మేడం కాన్ఫిడెంట్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు, బొత్స సత్యనారాయణ గారి వైఫ్, మన విశాఖపట్నం ఆడపడుచు, పుట్టినిల్లు ఇక్కడ. ఏదైనా మీరు ఆల్రెడీ రెండు సార్లు ఎంపీగా పోటీ చేసి రేపు పొద్దున్న మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించి కేంద్రంతో ఏదైనా పోరాడగల దీన్ని కూడా మనం ఇలా బ్యాలెట్ ఇస్తారు.
చెప్పేస్తాను ఇప్పుడు రాలేదని చెప్పేస్తాను మళ్ళీ.
ఎంపీలకు వేరే బ్యాలెట్ ఉంటుంది, ఎమ్మెల్యేలకు వేరే బ్యాలెట్ ఉంటుంది.
స్టార్టింగ్ వచ్చాను,
ఎంపీ బ్యాలెట్లో సీరియల్ నెంబర్ వన్లో ఉంటుంది.
స్టార్టింగ్ వచ్చాను, తర్వాత రాలేదని చెప్పి.
ఎమ్మెల్యే గారి బ్యాలెట్ మన ఎమ్మెల్యే గారి సీరియల్ నెంబర్ టూ. ప్రెస్ చేయాలి, ప్రెస్ చేసి ప్రెస్ చేసి గట్టిగా
వాళ్ళు చెప్పాలి.
ఉత్తర మన సౌత్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఎమ్మెల్యే విశాఖపట్నంకి బ్యాలెట్లో సీరియల్ నెంబర్ టూ. తర్వాత మన విశాఖపట్నంకి వైఎస్ఆర్సీపీ ఎంపీ క్యాండిడేట్గా బొత్స ఝాన్సీ మేడం గారు కంటెస్ట్ చేస్తున్నారు. మనందరికీ తెలుసు, మనందరికీ వీళ్ళిద్దరు చాలా సుపరిచితులు. కాకపోతే ఏంటి, మనం ఎందుకు మన కమ్యూనిటీ తరపు నుంచి వెయ్యాలి అని అంటే మనకి బీసీడీ ఇచ్చారు, లేదంటే ఇటు కార్పొరేషన్ ఇచ్చారు. రేపు పొద్దున్న పదవి రాగానే మొదటిసారి సీఎం అవగానే, లేదంటే వాళ్ళ ఫాదర్ దివంగత వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు కూడా మన కమ్యూనిటీకి స్పెసిఫిక్గా గుర్తుపట్టుకొని చేస్తున్న ప్రతిసారి మనం కృతజ్ఞత చూపిస్తూనే ఉన్నాం. ఈసారి కూడా మనం కృతజ్ఞత చూపిస్తూ ఇంకా ఎన్నో మంచి ఆపర్చునిటీస్ మన ఫ్యూచర్ జనరేషన్స్ ఉంటుందని ఒక స్ట్రాంగ్ బిలీఫ్తో మనం అందరం ఓటేయాలి. అండ్ అది మనకు ఆల్రెడీ ప్రూవ్ అయింది. తప్పకుండా వాసుపల్లి గణేష్ కుమార్ గారికి సీరియల్ నెంబర్ టూ, తర్వాత బొత్స ఝాన్సీ మేడం గారికి M P M P list serial number one. ఇందాక మనం ఆల్రెడీ అనుకున్నట్టు బీప్ లాంగ్ బీప్ సౌండ్ వచ్చేది, మనం హ్యాండ్ తీస్తే మన ఓట్ అనేది వ్యాలిడ్ అవుతుంది. ఇది మనం ఇంకో పది మందికి ఎడ్యుకేట్ చేస్తే చాలామంది ఉన్నారు.
అంటే ఇలా నొక్కి తీసేయకుండా.
Thank you, నమస్తే అండి. బటన్ నొక్కినప్పుడు ఒక లాంగ్ బీప్ సౌండ్ వస్తుంది. అది మన ఓట్ పడినట్టు, ఓట్ వ్యాలిడ్ అయినట్టు కన్ఫర్మేషన్. లేదు అంటే మన ఓట్ ఇన్వాలిడ్ కింద కన్సిడర్ అవుతుంది. సో దీన్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్తే మనం ఇంత కష్టపడి వెళ్ళి మన ఫ్యూచర్ జనరేషన్స్కి ఏదైతే చేద్దాం, ఒక మంచి బాట వేద్దాం.